సుధాగాని భవితా గౌడ్.
అద్దక్కా, గిప్పుడే గట్ల దాగిట్లొచ్చిన.
పాలే కదా స్వర్ణ, తాగు. అవునా? మా ఓటు మీకు ఎందుకు వెయ్యాలే? మిమ్మల్ని మాలో కలుపుకోవాలని చూసినాం, మేం మీలో కలిసిపోవాలని చూసినాం, మీరేది చెప్తే ఆ పని చేసినాం. అయినా మీరు మమ్మల్ని కలవనీయలే. ఇగో చూడుండ్రి, మా ఓట్లు మేమే వేసుకుంటాం, మా సీట్లో మేమే కూసుంటాం. మీతోటి మాకు పొత్తద్దు, మాతోటి మీకు పొత్తద్దు. ఇక ఉండు.
మీ సోపతి చాలు. 70 ఏళ్ళు మీ సోపతి బట్టి తిరిగితే 7 లక్షల కోట్ల అప్పయింది నా ప్రజల మీద. 70 ఏళ్ళు మీ సోపతి బట్టి తిరిగితే 1000 మంది పిల్లలు ఆత్మ బలిదానం చేసుకొని చచ్చిపోయారు.
ఎన్ని రకాలుగా అవమానాలకు గురి చేసిర్రో బదలాలేంగే పక్కా తీర్చుకుంటాం.
నిన్నటి దాకా ఒక లెక్క, ఇయాల్టి నుంచి ఇంకొక లెక్క.
అబ్కి బార్, అబ్కి బార్, అబ్కి బార్, జై బీసీ. అబ్కి బార్, అబ్కి బార్, అబ్కి బార్, జై బీసీ.
చూసిరు కదా కొద్దిసేపటి క్రితం ప్లే అయినటువంటి వీడియో, ఛాయ్ అనేటువంటి వీడియో. అగ్రవర్ణాల వాళ్ళు మన ఇంటికి వస్తే ఛాయ్ ఎలా తాగుతారు, మనం వాళ్ళ ఇంటికి పోయినప్పుడు వాళ్ళు మనకు ఛాయ్ ఏ గ్లాస్లో పోస్తారు అంటే వాళ్ళలో ఉండేటువంటి అంతర్గత ఆలోచన ఇప్పుడు మీరు చూసి ఉంటారు. సో అటువంటి ఇంకా చాలా రాబోతా ఉన్నాయి, వస్తాయి. వీళ్ళు గ్రామీణ ప్రాంతంలో ఏ విధంగా కుట్ర చేస్తారు, ఏ రకంగా చేస్తారు, ఏం లెక్క అనేది మొత్తం మీ ముందు.